Hi friends, welcome back to Mate Mantram. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మనం కలిసి చాలా రోజులైంది కదా. నాకు ఇంట్లో పిల్లలు రావటంతో స్టోరీ పెట్టడం వీలవ్వలేదండి. చాలామంది కామెంట్ చేశారు స్టోరీ పెట్టమని, స్టోరీ కోసం వెయిట్ చేస్తున్నామని. కానీ నాకే వీలు కాలేదు. ఇద్దరు చిన్నపిల్లలతోటి ఎలా వీలవుతుందో మీరే చెప్పండి. నిన్ననే పిల్లలు వెళ్ళిపోయారండి. ఈరోజు స్టోరీ రెడీ చేసి మీకు ఇస్తున్నాను. కొంచెం కష్టమైందండి చాలా రోజులు ఆపేటప్పటికి. మీరు కూడా మర్చిపోయారేమో, కొంచెం వెనక భాగాలు చదివి గుర్తు చేసుకోండి స్టోరీని. సరేనండి, ఇక స్టోరీలోకి వెళ్దామా? నీ మీద మనసాయెరా 48వ భాగం. అవును బావా, నువ్వు ఇక్కడికి రాకూడదన్నారు కదా, నన్ను కూడా అక్కడికి రానివ్వలేదు. ఇక్కడికి ఎలా వచ్చావు అంది. కాళ్లతో నడిచి మెట్లెక్కి వచ్చాను అన్నాడు ఆమెను కౌగిలించుకొని అలాగే బెడ్ మీద పడిపోతూ. బొంగమూతి పెట్టి ఒక చూపు చూసి, అబ్బా సరిగ్గా చెప్పు బావా అంది. ఈ ఒక్క స్టిల్ చాలే నన్ను చంపేయటానికి అంటూ ఆమె పెదవులను అందుకొని కింది పెదవిపై చిన్నగా బైట్ చేశాడు. వాళ్ళంతా ఎవరు నా పెళ్ళాన్ని చూడటానికి, నాకు రిస్ట్రిక్షన్స్ పెట్టడానికి? అందుకే వచ్చేసా అన్నాడు. అంటే అందరూ చూస్తుండగానే వచ్చావా అంది. లేదే, ముసుగేసుకొని దొంగలా వచ్చాను, నీకోసం ఏదైనా చేయాలిగా అన్నాడు ముద్దుగా ఆమె బుగ్గలు పట్టి లాగుతూ. రేపు పెళ్ళి, ఈరోజు నైట్కి సంగీతం ఉంది, చూడు ఎలా కొరికావో అంది పెదవి చూసుకుంటూ. ఏమీ పర్లేదు, పెళ్ళికి ముందే వాళ్ళ ఆయన ప్రేమ కానుక ఇచ్చాడు అనుకుంటారు అన్నాడు మళ్ళీ ఆమె పెదవులు అందుకుంటూ. బావా అంటూ అతన్ని అల్లేసింది ప్రేమగా. అతని ముద్దు మైకంలో సమయం తెలియలేదు. ఊపిరి అందక ఇబ్బంది పడుతుంటే ఆమె పెదవులు వదిలి మెడవంపులో మొహం పెట్టి ఆమె నుంచి వస్తున్న సుగంధ పరిమళాన్ని ఆస్వాదిస్తూ ముద్దు పెట్టి చిన్నగా బయట చేసి ఆమె మొహాన్ని దోసెట్లో పట్టుకొని అపురూపంగా చూస్తూ, ఎన్నో యుగాలైనట్లుందే బంగారం నిన్ను చూసి అన్నాడు ప్రేమగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ. అవును బావా, నాకు కూడా అలాగే ఉంది. నువ్వు వచ్చాక కూడా నిన్ను చూడనివ్వలేదు. నాకైతే ఏడుపు వచ్చేసింది. ఇంకాసేపు ఉంటే ఎలాగైనా వచ్చేసేదాన్నే నీ దగ్గరికి. ఫైనల్గా నువ్వే వచ్చేసావు అంది అతని గుండెల్లో తలదాచుకుంటూ. ఆమెను అలాగే కౌగిలించుకొని కళ్ళు మూసుకొని ఆమె దగ్గరతనాన్ని ఫీల్ అవుతూ, నా బంగారాన్ని కష్టపెట్టడం ఇష్టం లేక నేనే వచ్చేశా అన్నాడు ఆమె చెక్కిల మీద ముద్దు పెడుతూ.
అతని గుండెల మీద చేతులు పెట్టి వాటి మీద తల ఆనించి అతని కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది. ఏంటే మోగదానిలా అలా చూస్తున్నావు అంటూ కళ్ళెగరేశాడు. ఏం లేదు బావా, నిన్ను చూసి చాలా రోజులైంది కదా, అందుకే ఎంత చూసినా తనివి తీరటం లేదు అంది అతని పెదవుల మీద ముద్దు పెడుతూ. బావా, అసలు రెస్ట్ తీసుకోకుండా కష్టపడుతున్నావా? బాగా టైర్డ్గా కనిపిస్తున్నావు అంది. చిన్నగా నవ్వి, అదేం పెద్ద ఇబ్బందిగా లేదు, నువ్వు పక్కన లేకపోవటం చాలా కష్టంగా ఉందిరా అన్నాడు. ఇంకెప్పుడూ నీకు దూరంగా ఉండను బావా, నాకు కూడా నరకంగా ఉంది నీకు దూరంగా ఉండటం. కాసేపు నిద్రపో బావా, నైట్ సంగీత్ ఉంది కదా అంటూ అతని పైనుంచి పక్కకి దొర్లింది. అతని తలని తన హృదయానికి హత్తుకొని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి నిమురుతూ, కాసేపు రెస్ట్ తీసుకో బావా, బాగా టైర్డ్గా కనిపిస్తున్నావు అంది. నీకేమీ పని లేదా? ఏదైనా ఉంటే వెళ్ళు, నేను గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతాలేమ్మా అన్నాడు ఆమె ఎద మీద ముద్దు పెడుతూ. ఇప్పుడేమీ లేదు, ఉదయమే పెళ్లి కూతుర్ని చేశారు, ఇంకిప్పుడేమీ లేదు, నువ్వు పడుకో బావా అంది. ఆమె మాట పూర్తి కాకముందే నిద్రలోకి జారుకున్నాడు విరాట్. ఈ వారం రోజుల్లో ఎంతో కష్టపడితే కానీ తన దరికి చేరని నిద్ర ఆమె సమక్షంలో అతనిని వద్దన్నా క్షణాల్లో ఆవహించింది. ప్రశాంతంగా నిద్రపోతున్న అతన్ని చూసి నవ్వుతూ నుదుటి మీద ముద్దు పెట్టి అత్త ఎదురు చూస్తుందేమో అనుకుంటూ, అత్త బావ ఇక్కడే ఉన్నాడు, నిద్రపోతున్నాడు అని గీతకి మెసేజ్ పెట్టి అతని తల నిమురుతూ కళ్ళు మూసుకొని చిన్నగా నిద్రలోకి జారుకుంది. ఆమెది కూడా అతని పరిస్థితే మరి. బావని వదిలి వచ్చాక ఆమెకు కూడా నిద్రలేదు మరి. గీత ఆ మెసేజ్ చూసి నవ్వుకొని, సరిపోయింది అనుకుంటూనే ఉన్నాను, దాన్ని చూడకుండా వీడు ఆగలేడని అనుకుంది. మాయ నైనిక కోసం పైనంతా వెతికి సుమ దగ్గరికి వెళ్ళి, ఆంటీ నైని ఎక్కడ ఉంది? ఎక్కడా కనిపించలేదు అంది. నైట్ సంగీత్ ఉంది కదా, రెస్ట్ తీసుకుంటుంది, నువ్వు కూడా వెళ్ళి కాసేపు పడుకోమ్మా అంది. తన రూమ్లో లేదాంటీ అంది మాయ. అక్కడ డిస్టర్బెన్స్గా ఉంటుందని వేరే రూమ్లో పడుకుంది అని చెప్పింది సుమ. వీళ్ళ వలన నేను ఎన్ని అబద్ధాలు ఆడాల్సి వస్తుందో, ఇందాక అత్తయ్య గారు ఎన్నిసార్లు అడిగిందో చిట్టి తల్లి ఎక్కడా కనిపించలేదు అని. అయినా వీళ్ళేం చేస్తున్నారు? విరాట్ వచ్చి చాలాసేపు అవుతుంది, లంచ్ కూడా చేయలేదు కదా అనుకుంటూ నైనికకి ఫోన్ చేసింది. ఎంతకీ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఏం చేస్తుంది ఈ పిల్ల అనుకుంటూ పైకి వెళ్ళింది. డోర్ నాక్ చేసింది, అయినా రిప్లై లేదు.
గట్టిగా తలుపు తట్టడానికి ఇంట్లో చాలామంది ఉన్నారు, ఎవరైనా చూస్తే బాగోదు. తటపటాయిస్తూనే లాక్ ఓపెన్ చేసి తలుపు ఓరగా తీసి చూసింది. ఇద్దరూ సోయ లేకుండా ఆదమర్చి నిద్రపోతున్నారు. అయ్యో రామా, తినకుండానే నిద్రపోతున్నారు వీళ్ళు, ఎప్పటికి లేస్తారో. వాడు నీ కూతురు దిగులు వేసుకొని అసలు నిద్రే పోవటం లేదనుకుంటా. పైగా వర్క్ కూడా ఎక్కువగా ఉంటుంది, నిమిషం ఖాళీ ఉండటం లేదు. వాడి మొహంలో పెళ్లి కళే లేదు, ఎప్పుడూ ఉండేటట్లుగా కూడా లేడు, మరీ పీక్కుపోయినట్లుగా ఉన్నాడు అని మొత్తుకుంటుంది వదిన రోజు. ఇక్కడ చూస్తే ఇది అలాగే ఉంటుంది. సరేలే నిద్రపో నువ్వు, లేచాకే తింటారు అనుకుంటూ డోర్ లాక్ చేసి కిందికి వచ్చింది. 4 అవుతుండగా మెలకువ వచ్చింది నైనికి. విరాట్ని చూసింది. ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. టైం చూసింది. అబ్బో చాలా టైం అయింది, బావ లంచ్ కూడా చేయలేదు, అలాగే నిద్రపోతున్నాడు, బ్రేక్ఫాస్ట్ అయినా చేశాడో లేదో అనుకుంటూ, బావా లేస్తావా, తినేసి పడుకుందువు అని చెంపపై చిన్నగా తట్టింది. ఆమెను మరింత గట్టిగా కౌగిలించుకుని పడుకున్నాడు. ఆకలి వేయటం లేదా? 4 అయింది అంది అతని నుదుటి మీద ముద్దు పెడుతూ. అసహనంగా తల ఊపి నో అంటూ ఆమె ఎదలో మొహం మరింతగా దాచేసుకున్నాడు. ఏమీ చేయలేక అతని తల నిమురుతూ ఉండిపోయింది. నిజానికి విరాట్కి బాగా ఆకలిగా ఉంది. ఉదయం బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, జస్ట్ జ్యూస్ మాత్రమే తీసుకున్నాడు. కానీ నైనికని వదలాలి అనిపించటం లేదు. అతని చేతులు పెదవులు ఆమె శరీరం మీద వాటి పని అవి చేసుకుపోతున్నాయి. దొంగ బావ నిద్రలేచే వేషాలు వేస్తున్నాడు అనుకుంటూ, లే బావా నాకు ఆకలేస్తుంది అంది. తలెత్తి అరమోత కళ్ళతో ఆమెను చూసి, నిన్ను వదలాలనిపించటం లేదే, నాకు ఆకలేస్తుంది, నిన్ను కొరుక్కొని తినేస్తాలే అన్నాడు. ఆమె చిట్టిగడ్డం మీద ముద్దు పెడుతూ చిన్నగా కొరికాడు. కొరుక్కు తినటానికి ఇంకా టైం ఉందిలే అంది సిగ్గుపడుతూనే. ఏం ఇప్పుడైతే వద్దంటావా అన్నాడు. ప్లీజ్ బావా, ముందు ఆకలి వేస్తుంది, అమ్మను భోజనం తెమ్మని చెప్తాను అంది. అత్తని కష్టపెట్టడం ఎందుకు, మనమే కిందికి వెళ్దాంలే అన్నాడు. కిందంతా చాలామంది ఉన్నారు, వద్దులే, వాళ్ళు ఏదో ఒకటి అంటారు, నాకు సిగ్గేస్తుంది బాబు అంటూ తల్లికి కాల్ చేసింది. మమ్మీ భోజనం పైకి తీసుకొస్తావా, కిందికి రామా అని అడిగింది.
ఇప్పటికి లేచారా? తెస్తాను, మీరు కిందికి రావద్దు, అక్కడే ఉండండి అని భోజనం పైకి తీసుకువెళ్ళింది. దాదాపు 4 గంటలు ఏకబిగిన నిద్రపోయిన వాళ్ళ మొహాలు ఇప్పుడు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఏంట్రా నిద్రపోవటానికి వచ్చావంట్రా ఇక్కడికి అంది అల్లుణ్ణి చూసి నవ్వుతూ. నవ్వాడు విరాట్. లేదత్తా, ఈ మధ్య చాలా బిజీగా ఉండి అసలు నిద్రే లేదు, బాగా టైర్డ్గా ఉంది, ఎప్పుడు నిద్రపోయానో కూడా తెలియలేదు అన్నాడు. పోనీలే, ఇప్పుడు మొహాలు కొంచెం తేటగా ఉన్నాయి అని నైని పెట్టుకొని తినండి, నాకు కింద పని ఉంది, మీరు కూడా సంగీత్కి రెడీ అవ్వాలి, మీ నానమ్మ నన్ను చంపేస్తుంది నువ్వెక్కడా అని. తినేసి కిందికి రా. విరాట్ తినేసి ఇక నువ్వు గెస్ట్ హౌస్కి వెళ్ళు కన్నా, అమ్మ ఎదురు చూస్తుంది అని భోజనం అక్కడ పెట్టి వెళ్ళిపోబోయింది. సుమ చెయ్యి పట్టుకొని, సారీ అత్త, నిన్ను ఇబ్బంది పెట్టానా అన్నాడు. అతని తల మీద చిన్నగా ముట్టి, నువ్వు ఎవర్రా? పుట్టినప్పటి నుంచి ఈ చేతుల మీద పెంచాను నిన్ను, మన మధ్య సారీలు ఎప్పటి నుంచిరా అంది. ఇబ్బంది ఏమీ లేదు నాన్న, పైగా నా కూతురు మీద నీకున్న ప్రేమ చూస్తుంటే నా మనసుకు చాలా సంతోషంగా ఉందిరా అంది మనస్ఫూర్తిగా. పనుంది అని వెడుతున్నారా, లేకపోతే దగ్గర కూర్చొని నీకు తినిపించేదాన్ని అంది నవ్వుతూ. ఇంకెప్పుడూ ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకు, నాకు నయని వేరు నువ్వు వేరు కాదు, ఈ ఇల్లు నీది, అది నీ భార్య, నువ్వు ఇక్కడికి రావటం పోవటం నీ ఇష్టం. సరేలే, నీ దగ్గర కూర్చుంటే ఇలాగే మాట్లాడుతూ ఉంటాను, కింద మా అత్తగారు కేకలు వేస్తూ ఉంటారు అంటూ గబగబా బయటికి వెళ్ళిపోయింది. ప్లేట్లో భోజనం పెట్టి కలిపి, బావా నోరు తెరు అంది. నేను తింటానులే, నువ్వు కూడా పెట్టుకో అన్నాడు. నీకు పెడుతూ నేను కూడా తింటానులే బావా, ముందు పట్టు అంది అతని నోటి దగ్గర ముద్ద పెడుతూ. ఏంటే ఈరోజు బావ మీద ప్రేమ మరీ పెరిగిపోతుంది అన్నాడు నోరు తెరిచి కళ్ళెగరేస్తూ. అంటే నాకు నీ మీద ఇంతకుముందు ప్రేమ లేదా అంది బొంగమూతి పెట్టి. అబ్బా మూతి అలా పెట్టకే, నేను ఆగలేను అంటూ ఆమెను దగ్గరకు లాక్కొని ముద్దతో పాటు ముద్దు కూడా అందుకున్నాడు. బావా ముందు తిను, నీ ముద్దుల తర్వాత అంది సిగ్గుపడుతూ. నువ్వు ముద్దలు పెట్టు, నేను వాటితో పాటు నీ ముద్దులు నంచుకు తింటాను అన్నాడు చిలిపిగా. ఓ బావా నువ్వు మరీను అంటూ సిగ్గుపడుతూనే అతనికి తినిపిస్తూ తను తినేసింది. నువ్వు వచ్చేశాక ఈరోజేనే ఫుల్లుగా తిన్నాను అని ఆమెను దగ్గరకు లాక్కొని గట్టిగా హత్తుకొని పెదవులు అందుకున్నాడు. కాసేపటికి ఆమెను వదిలి, ఇక వెళ్తానే బంగారం అన్నాడు.
అంది దిగులుగా. అబ్బా, అలా సాడ్ ఫేస్ పెడితే నేను వెళ్ళలేనే. కాసేపట్లో సంగీత్లో కలుస్తాంగా. రేపు మ్యారేజ్ అయిపోతే ఇక ఎవరేమనుకున్నా నిన్ను ఒక్కరోజు కూడా నా నుంచి దూరంగా ఎక్కడికి పంపేది లేదు. చివరికి నువ్వు అడిగినా కూడా. నరకం చూశాను ఈ 8 డేస్ నుంచి అంటూ ఆమెను గట్టిగా హత్తుకొని పెదవుల మీద సున్నితంగా ముద్దు పెట్టి వదలలేక వదిలి బయటకు నడిచాడు. స్టైల్గా కిందికి దిగి వస్తున్న విరాట్ని అలాగే చూస్తూ ఉండిపోయారు అక్కడున్న వాళ్ళు. ఉదయం కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు అలా చూడటం చూసి నవ్వుకుంది సుమ. అంతలో ఒక ఆవిడ సుమ దగ్గరికి వచ్చి, ఎవరు సుమ ఈ అబ్బాయి? చాలా చక్కగా ఉన్నాడు. మీ బంధువులా? ఏ ఊరు? ఏం చేస్తుంటాడు అని ఆరాలు మొదలుపెట్టింది. తమకు కూడా ఆ విషయాలు పనికొస్తాయని మిగతా వాళ్ళు ఆసక్తిగా చూస్తున్నారు, ఏం చెప్తుందా అని. అవును వదిన, అతను నా మేనల్లుడు అని ఏదో చెప్పబోయేంతలో శకుంతల గారు గట్టిగా కేకేశారు. ఆ వస్తున్నా అత్తయ్య గారు అంటూ హడావుడిగా అటు వెళ్ళింది. అన్ని వివరాలు తెలియలేదని ఆ ముసలావిడికి పనేం లేదు, ఎప్పుడూ కేకలేస్తూ ఉంటుంది అని విసుక్కున్నారు అందరూ. ఎవరికి వాళ్ళు ఇలాంటి అబ్బాయిని వదలకూడదు, ఎలాగైనా మా అమ్మాయికి మాట్లాడాలి, మా ఇంటి అల్లుణ్ణి చేసుకోవాలి అనుకున్నారు ఎవరికి వారే. నైట్కి సంగీత్లో పెళ్ళికొడుకు స్థానంలో విరాట్ని చూసి ఎలా ఫీల్ అవుతారో వీళ్ళంతా. కాసేపటికి నైనిక కూడా కిందికి వచ్చింది. నానమ్మ పక్కన వెళ్ళి కూర్చుంది. శకుంతల మనవరాలను చూసి నవ్వుతూ, నా మనవడు వస్తే గాని నీ మొహంలో పెళ్లి కళ రాలేదే మనవరాలా అంది మనవరాలి బుగ్గలు చిదిమి. నాని అంటూ గారాలు పోతూ శకుంతల భుజాల చుట్టూ చేయి వేసి భుజం మీద మొహం పెట్టుకుంది. నేను చూశానులేవే నా మనవడు వచ్చి వెళ్ళటం, అందుకేగా నీ మొహం కళకళలాడుతోంది అంది నవ్వుతూ. My intelligent cute నానమ్మ, అన్నీ కనిపెట్టేస్తావు నువ్వు అంటూ ఆమె బుగ్గలు సాగదీసి ముద్దు పెట్టుకుంది. మేం కూడా ఇలాంటివన్నీ దాటే వచ్చాం మనవరాలా. మా పెళ్ళి కుదిరాక మీ తాతయ్య కూడా నన్ను చూడాలని దొంగచాటుగా ఎవరికీ కనపడకుండా వచ్చేవాడు. నేనైతే భయంతో చచ్చిపోయేదాన్ని, ఎవరైనా చూస్తారేమో అని. చూస్తే చూడని, మనకి పెళ్లి కుదిరింది, తొందరలో పెళ్లి కూడా కాబోతుంది అనేవాడు. కానీ నాకు మాత్రం నీ అంత ధైర్యం లేదులే మనవరాలా అంది నైనిక బొగ్గగిల్లి. ఓనానమ్మా అంటూ సిగ్గుపడుతూనే, అయితే తాతయ్య నువ్వు కూడా ఆ రోజుల్లోనే అడ్వెంచర్స్ చేశారన్నమాట అంది ఆసక్తిగా.
ఆడా మగ మధ్య ప్రేమ, ఆకర్షణ, విరహం ఏ రోజుల్లో అయినా కామనే. మీరు చిన్నప్పటి నుంచి భార్యాభర్తలుగా ముద్రపడ్డారు కాబట్టి మీ మధ్య ఇంకా ఎక్కువ దగ్గరతనం ఉంది అంది శకుంతల. అంతలో సుమ అక్కడికి వచ్చి, మీ నానమ్మ మనవరాళ్ళ కబుర్లైతే వెళ్ళి ఫ్రెష్ అవు, బ్యూటీషియన్ వచ్చింది, లేలే అని తొందర చేసింది. సరే వెళ్తున్నాను అంటూ, నానమ్మ తాతయ్య ఎక్కడా అంది. మీ తాతయ్యకి పెళ్లి పెత్తనం ఎక్కువయ్యింది, మధ్యాహ్నం వరకు ఇంటికే రాలేదు. కాస్త తిని అలసిపోయి పడుకున్నారు, లేచారేమో చూడు చిట్టి తల్లి అంది. నైనిక తాతయ్య రూంలోకి వెళ్ళింది. అప్పుడే లేచారాయన. తాతయ్య దగ్గరికి వెళ్ళి గారాంగా చేతులు మెడ చుట్టూ వేసి, తాతయ్య లేచావా? నువ్వెందుకు అంత కష్టపడుతున్నావు? నీ హెల్త్ పాడైపోతే కష్టం కదా అంది. నాకేమైందమ్మా, నేను బాగానే ఉన్నాను. అయినా అసలు నేనేం చేస్తున్నాను? ఎక్కడికి వెళ్ళినా కుర్చీ వేసుకొని కూర్చోవటం తప్ప. ఈ దిక్కుమాలిన రోగం రాకుండా ఉంటే నీ పెళ్లి పనులన్నీ ఒంటి చేత్తో చేసేవాడిని. ఈ రోగం నన్ను చేతకాని వాడిని చేసింది అని బాధపడ్డారాయన. మనవరాలి పెళ్లి పనులు తాను చేయలేకపోతున్నాను అని బాధ ఆయనకు. నువ్వు ఇలా మా కళ్ళెదురుగా కూర్చుని ఉంటే చాలు తాతయ్య, ఆ పనులు చేయటానికి చాలామంది ఉన్నారు అంది నైనిక. కానీ నా చేతులతో నేను చేస్తే ఆ తృప్తి వేరు కదా బంగారం. నాకు ఆ ప్రాప్తం లేకుండా చేశాడు దేవుడు. పోనీలే, కనీసం నీ పెళ్లి చూసే అదృష్టమైనా ఇచ్చాడు. అది కూడా చూడకుండా ఎక్కడ పోతానో అని భయపడ్డాను. కనీసం ఈ సంతోషమైనా మిగిలింది అన్నాడు సర్దుకుపోతూ. ఏం పర్లేదు తాతయ్య, నువ్వు నానమ్మ ఎదురుగా కూర్చొని ఉంటే మాకు అదే సంతోషం అని వెళ్ళి స్నాక్స్ జ్యూసు తెచ్చి ఇచ్చింది. సరే తాతయ్య, నానిని పంపిస్తాను. సాయంత్రం సంగీత్ ఉంది కదా, నేను రెడీ అవ్వాలి, వెళ్ళనా అంది. వెళ్ళు బంగారు తల్లి, త్వరగా రెడీ అవ్వు, నా మనవడు ఎదురు చూస్తూ ఉంటాడు నీకోసం అన్నాడాయన హాస్యంగా. నీ మనవడు నీకంటే ఫాస్టేలే, ఇందాకే వచ్చి నీ మనవరాల్ని చూసే వెళ్ళాడు అంది అప్పుడే రూమ్లోకి వచ్చిన శకుంతల. అవునా చిట్టి తల్లి అంటూ నైనికని చూసి నవ్వాడాయన. సిగ్గుపడుతూ అక్కడి నుంచి పైన తన రూమ్కి పారిపోయింది నైని. నైని త్వరగా ఫ్రెష్ అవు, బ్యూటీషియన్ వెయిట్ చేస్తుంది, టైం కూడా ఎక్కువగా లేదు అంటుంది సుమ. సరేమా అంటూ బాత్రూంలో దూరింది. స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకుని వచ్చింది. బ్యూటీషియన్ వచ్చి ఆమెను చక్కగా రెడీ చేసి బ్యాగ్ జిప్పు ఓపెన్ చేసి అందులోంచి లెహంగా బయటకు తీసింది.
స్కై బ్లూ అండ్ పింక్ కలర్లో లతలు లతలుగా ఉన్న thread work, mirror work, crystal వర్క్తో మెరిసిపోతుంది ఆ డ్రెస్. వావ్ అంది ఆమె ఆ డ్రెస్ చూడగానే. దీన్ని ఎలా క్యారీ చేయాలో చూడటానికే భయమేస్తుంది, గంపలా ఎంతుంది అంది నైనిక మొహం చిరాకుగా పెట్టి. కాస్ట్లీ డ్రెస్ కదా, ఇదేం పెద్ద వెయిట్ లేదు మేడం. కొన్ని డ్రెస్సులు విపరీతంగా వెయిట్ ఉంటాయి, ఇది వేసుకుంటే పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు అని చెప్పింది ఆమె. ఏం ఉండదో కానీ నాకు మాత్రం దీన్ని చూస్తే నిజంగానే భయమేస్తుంది. ఇది వేసుకుని అడుగు వేయటం కూడా కష్టమే. అన్ని గంటలు ఎలా క్యారీ చేయాలో. పైగా సంగీత్లో మా బావతో కలిసి డ్యాన్స్ కూడా చేయాలనుకున్నాను నేను. దీంతో ఎలా వీలవుతుంది అని దిగులు పడింది నైనిక. దానికి ఆమె నవ్వుతూ, అదేమీ ఉండదు మేడం, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది అంది. ఇదండి కథ. ఎలా ఉంది? ఆలస్యానికి మన్నించండి, తప్పలేదు మరి, మీకు నాకు ఎడబాటు వచ్చేసింది. ఇక నుంచి కలిసిపోదాంలేండి. ఇక నుంచి దాదాపు వీలైనంత వరకు డైలీ ఆపకుండా స్టోరీ ఇస్తాను. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ స్టోరీ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Matemantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. హాయ్, మీ లక్ష్మీ ఘంట.